ఇక వార్తలను వివరాలను చూద్దాం. భారీ వర్షాల నేపథ్యంలో తెలంగాణకు అవసరమైన సహాయాన్ని అందిస్తామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హామీ ఇచ్చారు. గత మూడు రోజులుగా రాష్ట్రంలో ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తుండటంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రధాని నరేంద్ర మోదీ గత రాత్రి ఫోన్ చేసి మాట్లాడారు. రాష్ట్రంలో కురుస్తున్న వర్షాలు, వరద పరిస్థితులు, వాటిల్లిన నష్టంపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు, వరదలతో వాటిల్లిన నష్టాలు, రాష్ట్రంలో తాజా పరిస్థితులపై సీఎం ప్రధానికి వివరించారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ప్రాణ నష్టం జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన తక్షణ సహాయక చర్యలను రేవంత్ రెడ్డి ప్రధానికి వివరించారు. వరదల కారణంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఎక్కువ నష్టం సంభవించిందని ముఖ్యమంత్రి ప్రధాని దృష్టికి తీసుకెళ్లారు. ప్రాణ నష్టం లేకుండా అప్రమత్తంగా వ్యవహరించి ముందస్తు చర్యలు తీసుకున్నందుకు గాను రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాన్ని ప్రధాని అభినందించారని సీఎంఓ ఓ ప్రకటనలో పేర్కొంది. ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో అత్యవసర సేవలు అందించేందుకు హెలికాప్టర్లను పంపిస్తామని ఈ సందర్భంగా ప్రధాని హామీ ఇచ్చారని తెలిపింది. కేంద్ర ప్రభుత్వం తరపున పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తామని ప్రధాని మోదీ హామీ ఇచ్చారని సీఎంఓ తెలిపింది.